అబ్బా, ఇది ఏంది ఇది పోస్టర్? bakasura restaurant. ఇది ఎప్పుడు రిలీజ్ అయింది? నిన్ననేనా? అబ్బా, ఇది ఏంది అసలు ఏం అర్థమైతలేదు కథ. ఇదా ఇటు ఇటు ఇది మొత్తం బిర్యానీ చికెన్ లెగ్ పీస్. ఇక్కడ అంట మొత్తం వంటలు వండుతున్నారు. చూస్తే పెద్ద బిల్డింగ్ ఉన్నది. అరే నాకు తెలిసి దయ్యం సినిమానా? లే లే లే, దయ్యమే. అయ్యో హర్ష నాకు దయ్యం పట్టింది, దయ్యం పట్టింది. కానీ అబ్బా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ రెస్టారెంట్ కి వచ్చిర్రు కానీ రెస్టారెంట్ కి వచ్చుడుతో తినంగానే దయ్యం పట్టినట్టున్నది. బిల్ అబ్బా, ఈ రెస్టారెంట్ ఇదేనా? బండి అది ఎట్లా బండి లేవట్టీరు మొత్తం బిర్యానీ అంతా కింద పడేస్తారు. చికెన్ ఉన్నది, బిర్యానీ ఉన్నది. శివన్న శివన్న, అబ్బా మొత్తం పెద్దనే అన్నది డైరెక్షన్ వేరే ఉంటది. కొత్త సినిమా, మీరు కూడా గెస్ చేయరు. నిన్ననే పోస్టర్ రిలీజ్ అయింది, ట్రైలర్ ఉన్నది, టీజర్ ఉన్నది, సినిమా ఇంకా వేరే లెవెల్ ఉంటది. మీరు కూడా గెస్ చేసి తొందరగా కామెంట్ చేయండి. అమ్మ కోటి రూపాయలు అట గెస్ చేసిన వాళ్ళకి కోటి రూపాయలు ఇస్తారు. తొందరగా గెస్ చేసి కామెంట్ చేయండి. నాకైతే ఇది మొత్తం దయ్యం సినిమానే కనిపిస్తుంది. ఇగో viva harsha అన్న కళ్ళు చూడు, కళ్ళు చూస్తే అబ్బో ఇట్లా పెద్ద గుడ్లేసి చూస్తుండు. ఏ లేదు అన్న ఎర్రగా ఉన్నాయి, అన్న తెల్లగా ఉన్నాయి. Viva Harsha అన్ననే దయ్యం. బిర్యానీ అన్న తింటుండు. ఈ అన్న తిన్నందుకే పట్టినట్టుంది దయ్యం. ఇదేమో మూడు తోవల కాడ తిప్పి పెట్టారు, తిప్పేసింది పెట్టి తిన్న వాళ్ళ దయ్యం పట్టింది. అన్న ఎడబడతారు తినక అన్న అట్లా తింటే ఎట్లా అన్న? ఏ లేదు నిమ్మకాయలు లేవాల ఉల్లిగడ్డలు సూపర్ ఉన్నది పోస్టర్ అయితే. అబ్బా నాకైతే సూపర్ నచ్చింది. ఇక ఆ బండి అది ఇది పెద్ద బొగానే వేసుకొని వాళ్ళు ఎత్తే ఎట్లుంటది, వాళ్ళు ఎత్తారా చిన్న పోరాల మొత్తం ప్రవీణ్ అన్న. అబ్బా అన్న మొత్తం గంట పెట్టి తిప్పుతూనే ఉన్నాడుగా. అబ్బా సూపర్, నాకే సూపర్ నచ్చింది.